జగన్మోహన్ రెడ్డి నిన్న కానీ ఇవాళ కానీ తన ప్రెస్ మీట్లో నారా చంద్రబాబు నాయుడు గారిని నమ్మక ద్రోహి అని, సూపర్ 6 పథకాలని అమలు చేయడంలో మోసం చేస్తున్నాడని చెప్పేసి ఒక విషపూరితమైన ప్రచారం చేస్తున్న దాన్ని మేము తీవ్రంగా ఖండిస్తున్నాం. జగన్మోహన్ రెడ్డి గారు, ఒక విషయం మీకు తెలియజేస్తున్నాం. మీరు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఈ రాష్ట్రం ఎన్ని వేల లక్షల కోట్ల అప్పుల్లో ఉందో ఒక్కసారి ఆలోచన చేయండి. చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఈ రాష్ట్రం 3-4 పాయింట్లో అప్పుల్లో ఉంటే కూర్చొని ఒక బటన్ నొక్కి ఒక 100 మందికి ఇచ్చి రాష్ట్రం మొత్తం పని ఇచ్చినట్టుగా గ్లోబల్ ప్రచారానికే నువ్వు పరిమితం అయ్యావు తప్ప నిజంగా లబ్ధిదారులకి ఎక్కడో కూడా సంక్షేమ పథకాలు అందలా. నువ్వు చేసిన తప్పులనే కప్పిపుచ్చుకోవడం కోసం ఈ రాష్ట్రంలో మరి నువ్వు ముఖ్యమంత్రిగా ఉన్నంత కాలం ఈ రాష్ట్రం అప్పుల ఆంధ్రప్రదేశ్ కాకుండా రాష్ట్రం మొత్తం కూడా అల్లకొలమైపోయింది. అన్ని రంగాలలో పూర్తిగా విఫలమయ్యావు. చివరికి ఈ రాష్ట్రంలో ఉన్న ప్రజలు కూడా కొంతమంది మరి ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ వర్గాలు కూడా మరి ఈ రాష్ట్రాన్ని వదిలి పారిపోయే పరిస్థితి ఈ రాష్ట్రంలో ఏర్పాటు చేశావు. ఈ రాష్ట్రానికి సరైన గాడులు పెట్టాలన్నా, ఈ రాష్ట్రం అభివృద్ధి జరగాలన్నా, ఈ రాష్ట్రంలో అన్ని వర్గాల వారికి సంక్షేమ పథకాలు అందాలన్నా నారా చంద్రబాబు నాయుడు గారే ముఖ్యమంత్రి అయితేనే ఈ రాష్ట్రం బాగుపడుతున్న ఒక ఆలోచనతో 2024 ఎన్నికలలో మీకు 11 సీట్లుగా పరిమితం చేశారు. మరి చివరికి ప్రజలు కూడా నిన్ను ఎమ్మెల్యేగానే గుర్తించారు తప్ప ఈ రాష్ట్రానికి అపోజిషన్ లీడర్గా గుర్తించలేని పరిస్థితి, దౌర్భాగ్యమైన పరిస్థితి నీకు దక్కింది. జగన్మోహన్ రెడ్డి గారు, ఒక్క విషయాన్ని గుర్తుపెట్టుకోండి. ఈ రాష్ట్రం నారా చంద్రబాబు నాయుడు గారి పరిపాలన యొక్క విధి విధానాల్ని మరి నీ యొక్క ఒకసారి అవకాశం కల్పించండి అన్నదానికి నీ పరిపాలన విధి విధానాన్ని ఈ రాష్ట్ర ప్రజలు గమనించారు. మరి ఇప్పుడు ఒక పగడగలు కంటున్నావు, ఈ రాష్ట్రం మళ్ళీ తన ముఖ్యమంత్రి అయిపోయినట్టు, 30 సంవత్సరాల వరకు నేనే ముఖ్యమంత్రిగా పరిపాలన చేస్తానన్నట్టు అని పగటికలు కట్టున్నావు జగన్మోహన్ రెడ్డి గారు. రాష్ట్ర ప్రజలు నిన్ను క్షమించరు. ఈ రాష్ట్ర ప్రజలు మిమ్మల్ని ఆదరించే పరిస్థితి ఉండదు. ఈ రాష్ట్రానికి కావాల్సిన సరైన పరిపాలన అధ్యక్షుడు, పరిపాలకుడు నారా చంద్రబాబు నాయుడు గారు అని చెప్పి రాష్ట్ర ప్రజలు గుర్తించారు తప్ప నిన్ను మాత్రం తిరస్కరించారన్న విషయాన్ని మర్చిపోతున్నావు. ఇంకో విషయం చెప్తున్నా, నువ్వు ఇంకో పదం నేర్పిస్తున్నావు. నీకు 2024లో 11 సీట్లుగా పరిమితం, 2 సీట్లుగా నిన్ను పరిమితం చేస్తారు. ఇది నగ్న సత్యం. జగన్మోహన్ రెడ్డి గారు సూపర్ 6 పథకాల పైన, మరి చంద్రబాబు నాయుడు గారి పైన, మరి నారా లోకేష్ గారి పైన, తెలుగుదేశం పార్టీ పైన మీరు విష ప్రచారాలు చేయడం మానుకోవాలని చెప్పేసి హితవు పలుకుతున్నాం. మరొక మాట అన్నారు మీరు, రాబోయే ఎన్నికల్లో జమిలీ ఎలక్షన్ కానీ జరిగితే తెలుగుదేశం పార్టీకి డిపాజిట్ రావు అని చెప్పేసి చెప్తున్నాం. ఇప్పటికీ ఛాలెంజ్ చేస్తున్నాం, తెలుగుదేశం పార్టీ ఈ రాష్ట్రంలోని నారా చంద్రబాబు గారి నాయకత్వంలోని సమగ్రతమైన పరిపాలన సాగింది. 2029లో కూడా నారా చంద్రబాబు నాయుడు గారే ఈ రాష్ట్రానికి ముఖ్యమంత్రి అవుతాడు. ఈ రాష్ట్ర ప్రజలందరూ కూడా సస్యశ్యామలంగా కానీ, ప్రజలు సంతోషంగా కానీ, అన్ని వర్గాల ప్రజలు ఆనందంగా ఉండాలంటే నారా చంద్రబాబు నాయుడు గారు సరైన నిర్ణయం చెప్పేసి మళ్ళీ నిర్ణయిస్తారు. ఇవాళ ఒక మాట అన్నారు మీరు, మీరు చేసిన అప్పులను ప్రజలకు తెలియజేయడం కోసం నారా చంద్రబాబు నాయుడు గారు ఈ రాష్ట్ర పరిస్థితి ఈ రకంగా ఉంది, ఈ రకంగా అప్పులు చేసి రాష్ట్రాన్ని సర్వనాశనం చేశారు, ఈ రాష్ట్రం బాగా మంచి చేయకపోయి చెడు చేశారు, ఈ రాష్ట్రం అంతా అప్పుల బాధలో ఉంది, ఈ యొక్క పరిస్థితి ఎలాగని ప్రజలకు వివరించారు తప్ప ఎక్కడ కూడా సంక్షేమ పథకాలు, సూపర్ 6 సంక్షేమ పథకాలు అమలు చేయనన్న మాట ఎక్కడ అన్నారా? కానీ ఆ మాట అనకపోయినా సరే మీరు చంద్రబాబు నాయుడు గారు అన్నారని ఒక దురాలోచన పెట్టుకొని మరి ప్రజల్లో ఒక విషపూరితమైన ప్రచారాన్ని మీరు కానీ, మీ నాయకులు కానీ, మీ పార్టీలో బ్యాండ్ బ్యాచ్ కానీ అందరూ ఈ రకంగా చేస్తున్నారంటే మీరు అసలు మానవత్వం ఉందా? అసలు మంచి మాటలు మాట్లాడరా? మీరు ప్రజల్లో మంచి విషయాలు చెప్పరా? మీరు ఎంతసేపు అసత్యమైన ప్రచారాలు చేయడమేనా? నారా చంద్రబాబు నాయుడు గారి పైన, పార్టీ మీద, నారా లోకేష్ గారి మీద విషపూరితమైన పదాలు విసరడమేనా? ఇది మంచి పద్ధతేనా? మీరు ఒక ముఖ్యమంత్రి చేశారు. మీరు ముఖ్యమంత్రిగా చేసినంతకాలం నారా చంద్రబాబు నాయుడు గారు అపోజిషన్ లీడర్ ఉన్నప్పుడు ఇప్పుడు ఏనాడు కూడా ముఖ్యమంత్రిగా మిమ్మల్ని కించపరచడం కానీ మీ యొక్క తీసుకున్న నిర్ణయాలపైన ఆ రోజు ముఖ్యమంత్రిగా మా అపోజిషన్ లీడర్గా చంద్రబాబు నాయుడు గారు ప్రజలకు వివరించారు తప్ప ఏ రోజు కూడా ముఖ్యమంత్రి పదవిని మాత్రం ఆయన మరి ముఖ్యమంత్రి పదవిని కూడా కించపరిచే విధంగా మీరు మోసపూరితమైన మాటలు మాట్లాడుతున్నారంటే ఇంతకంటే దౌర్భాగ్యం పరిస్థితి ఈ రాష్ట్రంలో లేదు. జగన్మోహన్ రెడ్డి గారు ఇంకొకసారి గుర్తుపెట్టుకోండి, ఈ రాష్ట్రం బాగుపడాలన్నా, ఈ రాష్ట్రం గురించి చంద్రబాబు నాయుడు గారిపై విష ప్రచారాలు చేసిన రాష్ట్ర ప్రజలు ఎవరు కూడా నిన్ను నమ్మే పరిస్థితులు లేరు. నీ పార్టీకి పుట్టగతులు ఉండవు. 2029 ఎలక్షన్లో మీరు 2 సీట్లుగా పరిమితం అవుతారని చెప్పేసి తెలియజేస్తున్నాం. ఇంకొకసారి ఇట్లాంటి మాటలు మాట్లాడమాకండి. మీరు నిజాలు చెప్పండి. మీరు పార్టీలో ఉన్నారు కాబట్టి మీ వాస్తవాలు తెలియజేయండి. అంతేగాని ఒక రాజకీయ పార్టీ మీద, ఒక ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారి పైన విష ప్రచారాలు, నమ్మక ద్రోహి, మోసమా అన్న పదాలు చేయలేదు. వాటికి నమ్మకం ద్రోహం చేసినా, మోసం చేసిన దానికి అంబాసిడర్ జగన్మోహన్ రెడ్డి తప్ప మరొకరు కాదు. ఈ రాష్ట్రాన్ని మోసపూరితమైన మాటలు చెప్పి ఈ రాష్ట్రంలో మోసపూరితమైన కుట్రాలు చేసిన జగన్మోహన్ రెడ్డి నువ్వు నారా చంద్రబాబు నాయుడు గారు కానీ నారా లోకేష్ గారు కానీ తెలుగుదేశం పార్టీ విమర్శించే నైతిక హక్కు నీకు లేదని నేను తెలియజేస్తున్నాను.